ఇవాళ పవిత్రమైన దినం. ఈరోజు శ్రావణ శుక్రవారం. మన సాంప్రదాయం ప్రకారం మన తాలూకా మన రాష్ట్రంలో ఉన్న అందరు మహిళలు కూడా ఇవాళ అమ్మవారికి వరలక్ష్మి వ్రతం పూజ చేసుకుని వారి కుటుంబం, వారి తాలూకా పిల్ల పాప అందరూ కూడా చల్లగా ఉండాలని ఆ భగవంతుని అమ్మవారిని మరి వాళ్ళు కోరుకున్న దినం. ఈ పర్వదినాన్ని నాడు ఆ అమ్మవారు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణులకి ప్రజలందరికీ కూడా వారు ఆశీస్సులు ఇచ్చి సుఖంగా చల్లగా చూడాలని మరి వారిని ముందుగా నేను ప్రార్థించుకుంటూ, మరి మన జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పర్వం ఈ రోజుతో నాకు ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు యునానిమస్గా ఎలక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మరి నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులు అందరికీ ఇవాళ ఈ కార్యక్రమంలో భాగస్వామి ప్రతి ఒక్కరికి కూడా మరి నేను వారందరికీ నా తాలూకా మరి ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ మరి ఇది యునానిమస్గా జరగడానికి సహకరించిన మరి చేసిన ఉన్న జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ నేపథ్యంలో అందరికీ కూడా మరి ఏ విధంగా అయితే ఈ జిల్లాలో దీన్ని చేసుకున్నామో అదే రీతిగా రాబోయే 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 కాలంలో కూడా ఈ జిల్లా అభివృద్ధిలో అందరం కూడా ఒకే మాటగా ఒకే బాటగా జిల్లా అభివృద్ధి ధ్యేయంగా అందరూ పనిచేయాలని చేస్తారని ఆశిస్తూ సెలవు. Thank you.
Thank you.
రేపు రేపు ఇవాళ మంచి రోజు కాబట్టి ఇవాళ అన్నీ మాట్లా ఊరుకొని రేపు ఉదయం నేను ప్రెస్ మీట్ పెడతాను, అక్కడ అన్ని విషయాలు మాట్లాడతాను.
మీ మాట్లాడ అప్పుడు.
Okay, thank you. రేపు రేపు చెప్పాను కదా, మంచి రోజు, అందరం కలిపి ఏక ఒకే మాటగా ఒకే కట్టుగా అందరూ జిల్లా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, ఎలాగైతే ఎన్నిక జరిగిందో అదే రకంగా ఉండాలని.